ఎంకిపెల్లి సుబ్బి చావుకొచ్చినట్లుంది టీడీపీ జనసేన పొత్తు వ్యవహారం. రెండు పార్టీల మధ్య పొత్తు వల్ల ఎవరికెంత లాభమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం టీడీపీకి తలనొప్పులు తప్పడం లేదు. భీమవరం నియోజకవర్గంలో టీడీపీ జనసేన నేతలు క్షేత్రస్థాయిలో కలవడం లేదు. టీడీపీ జనసేన సమన్వయ కమిటీకి కీలక టీడీపీ నేతలు డుమ్మా కొట్టడంతో జన సైనికులు బగ్గుమంటున్నారు. అటు టీడీపీలోనూ కొందరు నేతలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మిగతా నేతలు ఆగ్రహంగా ఉన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం జనసేనల పరిస్థితి కాస్త అయోమయంగానే ఉంది. గత ఎన్నికల్లో జిల్లాలో కేవలం రెండే రెండు నియోజకవర్గాలకు పరిమితమైన తెలుగుదేశం పార్టీ 4.5 ఏళ్లలో జిల్లాలో బలపడింది లేదు. మరో 7 నెలల్లో ఎన్నికలొస్తోన్న నేపథ్యంలో ఈ మధ్యనే జనసేనతో పొత్తు పెట్టుకుంది. జనసేనకున్న కొద్దిపాటి ఓటు బ్యాంకుతో కొంతైనా పరువు దక్కించుకోవచ్చునన్నది చంద్రబాబు ఆలోచనగా ఉంది. రెండు పార్టీల మధ్య పొత్తు ఖరారైన తర్వాత రెండు పార్టీల నేతలతో కలిసి సమన్వయ కమిటీ సమావేశాలు నిర్వహిస్తున్నారు. భీమవరంలో ఏర్పాటు చేసిన సమావేశానికి టీడీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే పులపర్తి ఆంజనేయులు హాజరు కాలేదు. దీన్ని జనసేన నేతలు ప్రశ్నించారు. నిజానికి 2019 ఎన్నికల్లో ఓటమి అనంతరం ఆయన రాజకీయంగా క్రియాశీలకంగా లేనేలేరు. గత ఎన్నికల్లో పులపర్తి ఆంజనేయులు అలియాస్ అంజిబాబు మూడో స్థానానికి పరిమితమయ్యారు. అప్పుడు జనసేన అభ్యర్థిగా పోటీ చేసిన పవన్ కళ్యాణ్పై వైఎస్సార్ కాంగ్రెస్ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ 8,357 ఓట్ల ఆధిక్యంతో విజయం సాధించారు. గత ఎన్నికల పరాజయంతో అంజిబాబు రాజకీయంగా స్తబ్దుగా ఉంటున్నారు. టీడీపీ జనసేనల మధ్య పొత్తు ఏర్పడిన తర్వాత కొద్దిగా యాక్టివ్ అయ్యారు. అయితే సమన్వయ కమిటీకి మాత్రం రాలేదు. దీనిపై జనసేనకు చెందిన వీరవాసరం జెడ్పీటీసీ సభ్యుడు గుండా జయప్రకాష్ నాయుడు టీడీపీ జిల్లా అధ్యక్షురాలు తోట సీతా మహాలక్ష్మిని ప్రశ్నించారు. అంజిబాబు ఎందుకు రాలేదని అడిగారు. అంజిబాబు వ్యవహారాన్ని పార్టీ అధిష్టానం చూసుకుంటుందని సీతా మహాలక్ష్మి బదులిచ్చి ఊరుకున్నారు. పొత్తులో భాగంగా భీమవరం సీటును జనసేనకు కేటాయించే అవకాశాలున్నాయంటున్నారు. అదే జరిగితే తనకు నియోజకవర్గం లేకుండా పోతుందని అంజిబాబు ఆందోళనగా ఉన్నారు. ఒకవేళ అదే జరిగితే జనసేన అభ్యర్థికి ఏమాత్రం సహకరించే ప్రసక్తే లేదని ఆయన వర్గీయులు తమ ప్రైవేట్ సంభాషణలో చెప్పుకుంటున్నారు. ఒక పక్క జనసేనతో తమ సీటుకు ఎసరు తప్పదన్న బాధ, మరోపక్క పార్టీ అధ్యక్షురాలు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారన్న కోపం జిల్లా టీడీపీ నేతలను కుదురుగా ఉండనీయడం లేదు. ఇదిలా ఉంటే రెండు పార్టీల సమావేశానికి కొందరు టీడీపీ నేతలకు సమాచారం ఇవ్వకపోవడంతో వారు అసంతృప్తితో ఉన్నారు.
ఇక జనసేన జిల్లా అధ్యక్షుడు కొటికలపూడి గోవిందరావు, వీరవాసరం జడ్పీటీసీ సభ్యుడు గుండా జయప్రకాష్ నాయుడు వర్గాల మధ్య ఆధిపత్య పోరు జనసేనకు పెద్ద చికాగ్గానే ఉంది. జయప్రకాష్ ఏమో అంజిబాబుకు అండగా ఉంటే గోవిందరావు తోట మహాలక్ష్మికి మద్దతుగా వ్యవహరిస్తున్నారు. ఇలా రెండు వర్గాలుగా చీలిపోవడంతో పార్టీలో లోకలకులు కార్యకర్తలు అయోమయాన్ని సృష్టిస్తున్నాయి. ఇటు టీడీపీ జనసేనల మధ్య గొడవలు, అటు టీడీపీలోనూ జనసేనలోనూ ఉన్న అసంతృప్తులు, రెండు పార్టీలోనూ భిన్న వర్గాల మధ్య కుమ్ములాటలతో రెండు పార్టీల పరిస్థితి అధ్వానంగా ఉందంటున్నారు రాజకీయ పండితులు. తెలుగునాట ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయి. స్కిల్ స్కామ్ కింద చంద్రబాబుని అరెస్ట్ చేసి రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు తరలించేశారు. చంద్రబాబు వంటి జాతీయ స్థాయి నాయకుణ్ణి అరెస్ట్ చేస్తారు, అంతకాలం పాటు సెంట్రల్ జైల్లో బంధించి ఉంచుతారు అనేది ఎవరూ ఊహించని విషయం. చంద్రబాబుని అరెస్టు చేయగానే తెలుగుదేశం నాయకులే నిర్ఘాంతపోయి షాక్లోకి వెళ్లిపోయారు. ఆ సమయంలో janasena party మాత్రం చొరవ చేసుకుని ముందుకొచ్చింది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ నేరుగా రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు వెళ్లి చంద్రబాబుని పరామర్శించారు. తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటామని అక్కడికక్కడే ప్రకటించేశారు.
జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్నాయి ఎన్నికల్లో, ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి. ఇది కష్టంగా ఉండొచ్చు. అలాగే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుందని నేను సంపూర్ణంగా విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. అదే జరుగుతుంది. ఐక్యంగా ఏమేం కార్యక్రమాలు చేయాలి అదొకటి. ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు భవిష్యత్తులో ఎట్లాగా ఈ పోటీ ఎలా చేయాలి అనే తర్వాత సంగతి. ఇప్పుడు ముందుగా మాకు ఎన్నికలు పోటీల కంటే కూడా ముందస్తుగా ప్రజలకి భరోసా కల్పించాలి.
తెలుగుదేశం జనసేన పొత్తు ఖాయమవ్వగానే కొన్ని నియోజకవర్గాల్లో లుకలుకలు మొదలయ్యాయి. ముఖ్యంగా గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ప్రాబల్యం ఎక్కువగా ఉండే స్థానాల మీద జనసేన కన్నేసింది. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయిస్తారన్న మాట బలంగా వినిపిస్తోంది. ఎప్పట్నుంచో ఇక్కడ పోటీ చేసి గెలుస్తూ వచ్చిన గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఇది షాక్ కలిగించే విషయమే. దీంతో ఈ స్థానాన్ని పొత్తులో పోనీయకూడదని butchaiah chowdary వర్గం గట్టిగా ప్రయత్నాలు చేస్తోంది.
ఇవి ఇవాళ Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.